హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి జీడిపప్పుతో జున్ను అనమాట. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసి చూపిస్తాను. అంతేకాదు చాలా హెల్దీ కూడా ఇది. చూసారు కదా ఎలా ఉందో, నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది అనమాట. అంత బాగుంటుంది. ఎవరైనా కానీ పండు ముసలోళ్ళు కూడా ఇది చక్కగా తినేసేయచ్చు అనమాట. అంత రుచిగా ఉంటుంది, అంత హెల్దీ అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక గుప్పెడు దాకా జీడిపప్పు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు యాలకులు కూడా వేసుకుందాం. వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం ఇలా మిక్సీ పట్టుకున్న దానికి ఒక మూడు కోడిగుడ్లు తీసుకుందాం దీంట్లోనే. ఇప్పుడు ఇదంతా కలిపి కూడా మిక్సీ పట్టుకుందాం మళ్ళీ ఒకసారి. ఇప్పుడు రుచికి తగినంత బెల్లం, మీరు తీపి ఎంత తినగలుగుతారో అంత బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. నేనైతే బెల్లం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని మనం ఏ గిన్నెలో అయితే వండుకోవాలో ఆ గిన్నెలో ఫిల్టర్ చేసుకుందాం. ఇదంతా మనం ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా మనం దీంట్లోకి ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలు తీసుకుందాం. ఒక పావు లీటర్ దాకా తీసుకోండి పాలు. మనం వేసుకున్న గుప్పెడు జీడిపప్పుకి ఒక చిటికెడు ఉప్పు వేసుకుని ఇదంతా కలుపుకుందాం. ఈ టైంలో మీరు కావాలంటే స్వీట్ చూసుకొని కూడా వేసుకోవచ్చు. మళ్ళీ లోతుగా ఉన్న గిన్నె తీసుకొని చిన్న స్టాండ్ ఒకటి పెట్టుకోండి. కొంచెం నీళ్లు వేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఈ గిన్నె ఉంచుకోవాలన్నమాట. నీళ్ళల్లో ఈ గిన్నె ఇలా ఉంచేసుకొని మళ్ళీ దీని మీద కూడా ఒక చిన్న మూత పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నె మీద కూడా ఒక మూత పెట్టుకున్నాక ఈ బాండి మీద కూడా ఒక మూత పెట్టుకొని సిమ్లో ఉంచేసుకొని ఇరవై నిమిషాల దాకా దీన్ని ఉడికించుకోవాలి. మనం ఒక ఇరవై నిమిషాలు ఇలా వదిలేసాం కదా, ఇప్పుడు మన స్వీట్ అనేది రెడీ అయిందో లేదో చూద్దాం. ఒకసారి ఇలాంటి స్పూన్ కానీ ఫోర్క్ కానీ తీసుకొని ఇలా గుచ్చి చూడండి. చూసారు కదా, ఏమి అంటుకోకుండా ఉంది ఇక్కడంతా కూడా. ఇప్పుడు మనకు రెడీ అయిపోయినట్టు అనమాట. దీన్ని ఒక పది నిమిషాలు ఇలానే వదిలేద్దాం. మనం కేక్ అయితే చక్కగా చల్లగా అయిందాక ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని పీసెస్గా కట్ చేసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు ఎవరైనా కానీ ఈజీగా చేయగలుగుతారనమాట. ఇది జీడిపప్పు వేసి చేసాం కాబట్టి పిల్లలైనా కానీ పెద్దలైనా కానీ చాలా ఇష్టంగా తింటారనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.